Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి చిన్న చేపలు చింతకాయ పులుసు పెడుతున్నాను. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం రండి. చిన్న చేపలు చింతకాయ పులుసు పెడుతున్నాను. ఈ శుభ్రంగా కడుక్కున్న ఒక పావు కేజీ చింతకాయలు ఉంటాయి. చింతకాయ ములిగేదాకా నీళ్ళు వేసుకోవాలి. అలా ఒక పొంగు వస్తే చాలు, ఉడికిపోయినట్టే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. ఇదే మట్టి మూకుడు పెడుతున్నాను నేను, మట్టి మూకుడులే చేస్తున్నాను. నూనె వేడెక్కాక ఉల్లిపాయ కచ్చాబచ్చాగా రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకున్నాను. ఈ మొగ ఈ చేపలకి, చిన్న చేపలకి మసాలా ఉప్పు కారం పట్టిద్దాం. రెండు స్పూన్లు వేసాను కారం, ఒక స్పూను సాల్ట్ వేసాను. తర్వాత చూసి వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ తోటి పసుపు చిటికెడు చాలు. స్పూన్లు గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. గరం మసాలా, ఉప్పు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాలి. ఉల్లిపాయ వేగిపోయాక పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చి చాలు మా చేపలకి. మీకు కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు మసాలా పట్టించిన చేప చేపలని వేసేసుకుందాం, చిన్న చేపలు. ఇప్పుడు చేపలని ఇలా పట్టుకుని రెండు వైపులా ఇలా ఇలా కుదపాలి. అంతేగాని పెడితే గరిటె పెడితే ముక్కలైపోతాయి. జాగ్రత్తగా ఇలా సర్ది దీని మసాలా ఉప్పు కారం ఇవన్నీ పట్టేదాకా ఇలా ఒక రెండు నిమిషాలే మూత పెట్టుకుందాం. ఇప్పుడు చింతకాయల్ని చల్లారి పెట్టుకుంటే ఇలాగ గుజ్జు తీసుకోవాలి. పెచ్చులు అవి తీసేసి గుజ్జు తీసుకుని అది వేసేసుకుందాం. పులుపు చూసుకుని వేసుకోండి. నేనైతే పావు కేజీ చింతకాయలు వేస్తున్నాను. ఈ చేపలను బట్టి దాన్ని బట్టి ఉడకబెట్టుకుంటే సరిపోద్ది చింతకాయలు. ఒక్కసారి ఇలా పట్టుకుని తిప్పాలి. కొంచెం వాటర్ పడుతుంది, కొంచెం వాటర్ వేద్దాం.
ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. పులుసు చిక్కగా ఉంది కదా, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే ఇది మరి ఆ చిక్కదనం వస్తుంది. చింతకాయ చిన్న చేపల పులుసు మూత పెట్టేద్దాం. కొంచెం కొత్తిమీర వేద్దాం. చూసారు కదా, పులుసు అయితే చిక్కగా అయిపోయింది. చింతకాయ చిన్న చేపల పులుసు ఇది కట్టేసుకుందాం. ఇలాగే కట్ అయిపోతే మళ్ళీ మట్టి మూకుడు మట్టి దాకా కదా, పులుసు అయితే చిక్కగా అయిపోద్ది. ఇంకాను ఈ చిక్కదనం చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకొకసారి కొత్తిమీర వేసుకుంటే, ఎంత కొత్తిమీర వేసుకున్నా బాగానే ఉంటుంది నాన్ వెజ్లో. మళ్ళీ కొత్తిమీర ఒకసారి వేసుకుని కట్టేస్తున్నాను. మూత పెట్టేసుకుని అలా ఉంచుదాం. చూసారా, ఐదు నిమిషాలు అయిపోయింది కట్టేసినా ఇంకా మరుగుతుంది. నేనైతే రైస్ కూడా పెట్టుకున్నాను. రైస్ పెట్టుకున్నాను, రైస్లో పెట్టేసుకుందాం తినేద్దామని. ఇంకా మరుగుతుంది. ఇదే అండి మట్టి దోక, మట్టి దాకా, మేము దాకా అంటాం. మరి మీరేమంటారో నాకు నవ్వు వస్తుంది. మీరేమంటారు కామెంట్లో పెట్టండి. మట్టి దాకా, మట్టి మూకుడు, మట్టి గిన్నె అంటాం మేము అలాగా. చూసారా, ఇంకా అలాగే ఉంది. ఇది వేడి వేడిగా తింటే యమ్మీ. ఇంకొక చిన్న చేపలని బెత్తులు అంటారు. ఆ బెత్తులు కూడా వండి చూపిస్తాను. బెత్తులు చింతకాయ పులుసు ఇప్పుడు అక్టోబర్ నెలలోనే వస్తాయి ఎక్కువ అయ్యి. చింతకాయల కాలం కదా ఇప్పుడు, చింతకాయల కాలం కూడా వస్తుంది. ఇప్పుడు చాలా లేతగా ఉన్నాయి చింతకాయలు, కానీ పుల్లగానే ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడు నేను కంచంలో పెట్టుకుని అన్నం ప్లేట్లో పెట్టుకుని, కంచం కాదు అది ప్లేటు, ప్లేట్లో పెట్టుకుని తినేస్తాం. చూపిస్తాను.
అంతేనండి, మా గోదావరి వాళ్ళు ఇలాగ వండుకుంటాం. గోదావరి వాళ్ళు గోదావరి వాళ్ళు అంటారు, కానీ మా టేస్ట్లు అయితే టేస్ట్లు మేము వండిన రుచులు చాలా అదిరిపోతాయి. మా పాత పద్ధతుల్లోనైతే ఇంకా బాగా వండేవారు అమ్మ వాళ్ళు, అమ్మ నానమ్మ అమ్మమ్మ వాళ్ళని ఇంకా బాగుండేవి. ఆ టేస్ట్లు ఇప్పుడు కాలంలో రావట్లేదు, ఎందుకంటే అన్నీ కల్తీ. ఇప్పుడు మా వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మాయిలు.
వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది చింతకాయ పులుసు. చింతకాయ పులుపు దీన్ని బట్టి సూపర్. పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. చింతకాయలు దొరికితే, చిన్న చేపలు దొరికితే ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడే దొరుకుతాయి, ఈ సీజన్లోనే దొరుకుతాయి చిన్న చేపలు అయినాయి. అక్టోబర్ నెల అట్ల తద్ది అప్పుడు దొరుకుతాయి. అప్పుడు చాలా ఇదిగా దొరుకుతాయి చిన్న చేపలు. అప్పుడు అనేది అమ్మ అట్ల తద్దికి చిన్న చేపలు బాగా దొరుకుతాయి అనేది. నాకైతే మాట్లాడాలని లేదు, మాట్లాడలేవు, తినేస్తాను. నేనైతే కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని తినేస్తాను, వేడిగా ఉంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.